ఇప్పటి వరకు మనం ఎన్నో ట్రాన్స్ప్లాంట్స్ లేదా అవయవ మార్పుల ఆపరేషన్స్ గురించి విన్నాం. ఆపరేషన్ సక్సెస్ అయిన పేషెంట్లను చూసాం. ఒక అవయవం చెడిపోయినప్పుడు దాని స్థానంలో మరో అవయవాన్ని అతికించడం కొత్త కాదు. రక్తం గ్రూపులు సమానంగా ఉండే వ్యక్తుల మధ్య గుండె, కిడ్నీల మార్పిడి చాలా కాలంగా కొనసాగుతుంది. అయితే ఇప్పుడు తాజాగా మనిషి తలను మరో శరీరానికి అమర్చడం అన్నది చూడబోతున్నాం. అవును, భవిష్యత్తులో తలల మార్పిడి జరగనుందన్న వార్తకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇది చూసిన జనాలు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. అమెరికాకు చెందిన బ్రెయిన్ బ్రిడ్జ్ అనే స్టార్టప్ కంపెనీ ఈ వీడియోను విడుదల చేసింది. న్యూరో సైన్స్, బయోమెడికల్ ఇంజనీరింగ్ కు సంబంధించిన ఈ స్టార్టప్ కంపెనీ ఓ సంచలన వీడియోను విడుదల చేసింది. ఇది చూస్తే ఏదో సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ సినిమాలోని దృశ్యాన్ని తలపిస్తుంది. సరిగ్గా ఈ రకం ప్రయోగాలను భవిష్యత్తులో తాము నిర్వహించబోతున్నామని సదరు సంస్థ ప్రకటించింది. స్టేజ్ 4 క్యాన్సర్, పక్షవాతం, వైద్యానికి పనికిరాని వ్యాధులతో బాధపడుతున్న రోగులకు ఈ head transplant ఆశాజనకంగా ఉంటుందని బ్రెయిన్ బ్రిడ్జ్ సంస్థ చెబుతుంది. ఏ వ్యక్తి అయినా మరణం అనివార్యమైన అనారోగ్యంతో బాధపడుతుంటే వారి తలను ఇతర ఏ సమస్యలు లేకుండా కేవలం బ్రెయిన్ డెడ్ తో చనిపోయిన వారి శరీరానికి కలపడం చేస్తారు. ఈ శస్త్రచికిత్స కోసం ఏఐ ఆధారిత రోబోలు పనిచేస్తాయి. ఆపరేషన్ థియేటర్లో మనుషులెవరూ ఉండరు. వారంతా కంట్రోల్ రూమ్ లో ఉంటారు. టేబుల్స్ పై పక్కపక్కనే ఉన్న రెండు శరీరాలపై రోబోలు విరుచుకుపడినట్లు కదులుతుంటాయి. రెండు శస్త్రచికిత్సలు ఒకేసారి చేసే సామర్థ్యం వీటికి ఉంటుంది. చూస్తుండగానే ఆరోగ్యంగా ఉన్న శరీరానికి అమర్చాల్సిన వ్యక్తి తలను జోడించడం పూర్తవుతుంది. కొన్ని గంటల సర్జరీ తర్వాత తల మార్పిడి ఆపరేషన్ పూర్తవుతుంది. పాత తలను కొత్త శరీరంతో జోడించబడుతుంది. దాంతో ఆ వ్యక్తికి గతంలో ఉన్న పక్షవాతం లేదా ఇతర వ్యాధులతో ప్రమేయం లేకుండా జీవించగలుగుతాడు. అయితే బ్రెయిన్ బ్రిడ్జ్ విడుదల చేసిన ఈ వీడియోపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ టెక్నాలజీ దురుపయోగం అయ్యే అవకాశం ఉందని నెటిజన్లు వ్యాఖ్యానిస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి సదుపాయం కేవలం డబ్బు ఉన్న వారికి మాత్రమే అందుబాటులోకి వస్తుందని, వారు ఎల్లకాలం జీవించి ఉండేలా ఈ ట్రాన్స్ప్లాంటేషన్ ఉపయోగపడుతుందని అంటున్నారు. ఇందుకోసం ఆరోగ్యంగా ఉన్న యువకులను కిడ్నాప్ చేసి ఇందుకు ఉపయోగించుకుంటారని భయం వ్యక్తం చేస్తున్నారు. సంపన్నులు తమ శరీరాలను మార్చుకునేందుకు ఎంతకైనా తెగిస్తారని వారు అంటున్నారు. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా డబ్బును ఆశ చూపించి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్లు చేసుకుంటున్నారు. సృష్టికి ప్రతి సృష్టి చేసే సాహసం ఏనాటికైనా ప్రమాదకరమేనని కామెంట్స్ చేస్తున్నారు. అయితే ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా సక్సెస్ఫుల్ తల మార్పిడి ఆపరేషన్ గురించి వ్యవస్థను అభివృద్ధి పరిచామని స్టార్టప్ సంస్థ చెబుతుంది. ఈ శస్త్రచికిత్స మొత్తం రెండు మెడికల్ ఏఐ ఆధారిత రోబోల ద్వారా జరుగుతుంది. బ్రెయిన్ బ్రిడ్జ్ కంపెనీ ఈ విషయంలో తన ప్రతిష్టాత్మక రోడ్ మ్యాప్ ను సిద్ధం చేస్తుంది.
హై స్పీడ్ రోబోటిక్స్ సిస్టంలు మెదడు కణాల క్షీణతను తగ్గించడానికి మార్పిడి చేయబడిన తల, దాత శరీరం మధ్య అతుకులు లేని విధంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వెన్నుపాము, నరాల సున్నితమైన రక్తనాళాలకు కలపడంతో రోబోలకు దిశానిర్దేశం చేసేందుకు అధునాతన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆల్గోరిథమ్స్ ఏర్పాటు చేశారు. తల transplant తర్వాత న్యూరాన్లు తిరిగి పనిచేయాల్సి ఉంటుంది. అవి పనిచేస్తేనే గత జ్ఞాపకాలు ఉంటాయి, లేదంటే మెమరీ అంతా తుడిచిపెట్టుకుపోతుంది. అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఇలాంటి మొదటి శస్త్రచికిత్స రాబోయే 8 సంవత్సరాల్లో ఖచ్చితంగా జరుగుతుందని ప్రాజెక్ట్ లీడ్ చేసే నిపుణుడు చెబుతున్నారు. నిజానికి ఈ రకమైన ప్రయోగాలు 2017లోనే జరిగాయి. మనిషికి తల మార్పిడి చేసే సర్జరీకి చైనా వేదికైంది. ప్రపంచంలో తొలిసారి జరిగిన ఈ అరుదైన చికిత్స కోసం ఇటలీ, చైనాలకు చెందిన వైద్య నిపుణుల బృందం ప్రయత్నించింది. ఇందుకోసం చైనాలో అవసరమైన ఏర్పాట్లు జరిగాయి. వాస్తవానికి అప్పటికే ప్రపంచవ్యాప్తంగా గుండె, కాలేయ మార్పులు జరుగుతున్నాయి. అయితే వైద్య శాస్త్రానికి సవాలుగా మారిన అత్యంత అరుదైన తల మార్పిడి ఎక్కడా విజయానికి నోచుకోలేదు. అందుకే దీన్ని ఛాలెంజింగ్ గా తీసుకున్న ఇటలీ, చైనా దేశాలకు చెందిన వైద్యుల బృందం ఓ ప్రయత్నం చేసింది. ఇందుకోసం జన్యుపరమైన లోపాల కారణంగా వర్నింగ్ హాఫ్మన్ అనే కండరాల వ్యాధితో బాధపడుతున్న 30 సంవత్సరాల రష్యా కంప్యూటర్ శాస్త్రవేత్తను ఎంచుకున్నారు. ఆయన పేరు వెలరీ స్పిరిడోనోవ్. ప్రాణాలకు ముప్పు ఉంటుందనే విషయం తెలిసిన స్పిరిడోనోవ్ ఈ చికిత్సకు సిద్ధపడ్డారు. తలల మార్పిడిపై అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా భిన్న వాదనలు వినిపించాయి. ఈ తరహా ఆపరేషన్లు అనైతికమని వైద్య నిపుణులు విమర్శించారు. తల మార్పిడి ద్వారా తలరాతలను మార్చలేరని వాదించారు. మనిషి తలను విజయవంతంగా మార్చడానికి ముందు కానవేరో బృందం అనేక జంతువులపైన ప్రయోగాలు చేసింది. ఒక ఎలుకకు అదనంగా ఇంకో తలను జోడించడంతో పాటు 1000 ఎలుకలకు ఒకదాని తలను మరొక దానితో మార్చి సక్సెస్ అయ్యారు. ఈ రకంగా జంతువులపై ప్రయోగాలు విజయవంతమైన తర్వాతే మనిషి శరీరానికి తలను అతికించే ప్రయోగానికి సిద్ధపడ్డారు. ఆ తర్వాత వారు చేసిన ప్రకటనలో ప్రయోగం విజయవంతమైందని, రోగి ముండానికి వెన్నుముక్కతో పాటు నాడులు, రక్తనాళాలు అన్నిటినీ అతికించగలిగామని కాన్వేరో వెల్లడించారు. అంతేకాక పుట్టుక, పెరుగుట, మరణం అంటూ ఇంతకాలం మనం ఎలా బతకాలో ప్రకృతి నేర్పించింది. ఇకపై మన భవిష్యత్తును మనమే నిర్ణయించుకునే సమయం వచ్చేసిందంటూ ప్రకటించారు. కానీ ఆయన చెప్పినవేవి నిజం కాలేదని తరువాత తెలిసింది. మనిషికి మరో తలను అమర్చడం అంటే ఇటుకపై ఇటుకను అమర్చడం కాదు, వేలాది నరాలను నరాలు కలపడం. అంతేకాదు, అత్యంత కీలకమైన సున్నితమైన వెన్నుముక్కను తలతో జోడించడం అసాధ్యం అని వారికి తర్వాత తెలిసింది. 18 గంటల పాటు నిర్వహించిన ఆపరేషన్ తర్వాత కొద్ది కాలానికే స్పిరిడోనో మరణించారు. అంటే operation success but patient died అన్న రీతిలో వారి ప్రయోగం ముగిసింది. అయితే ఇక్కడే మరో ఉదంతాన్ని కూడా మనం చెప్పుకోవాలి. అమెరికాలోని క్లీవ్లాండ్ లో ఉన్న ఒక ఆసుపత్రిలో ఒక కోతి తలను మరొక కోతి శరీరంతో అనుసంధానించారు. దీనికోసం దాదాపు 18 గంటల పాటు డాక్టర్ల బృందం శ్రమించింది. ఆ తర్వాత కళ్ళు తెరిచిన ఆ కోతి చుట్టుపక్కల పరిసరాలను చూసింది. కరవడం, వాసన చూడడం లాంటివి కూడా అది చేయగలిగింది. ఈ వార్త అప్పట్లో సంచలనంగా మారింది. అయితే ఈ ఆపరేషన్ ను తొలి తల మార్పిడి విజయవంతం అనడం కంటే మొదడు మార్పిడి సక్సెస్ అని చెప్పుకోవాలని అంటున్నారు నిపుణులు. అయితే ఈ విజయం కొన్ని రోజుల్లోనే ముగింపు దశకు వచ్చేసింది.
ఆ ఆపరేషన్ తర్వాత కొన్ని రోజులకి ఆ కోతి చనిపోయింది. ఇలా మెదడు మార్పిడి చికిత్స కోసం చాలా మంది ప్రయత్నించారు. ఇప్పటి వరకు మెదడును కొత్త శరీరంలోని వెన్నుపాముతో ఎవరూ అనుసంధానించలేకపోయారు. ఈ విధానాలపై చాలా విమర్శలు కూడా వచ్చాయి. అత్యంత దారుణంగా, క్రూరంగా జంతువులపై పరిశోధనలు చేపట్టడంపై స్వచ్ఛంద సంస్థలు, జంతు ప్రేమికులు కోర్టులో పిటిషన్లు వేశారు. అయితే 2017లో ఇప్పుడున్నంత వైద్య విజ్ఞానం లేదని అంటున్నారు బ్రెయిన్ బ్రిడ్జ్ సంస్థ నిర్వాహకులు. ఇప్పుడు ఏఐ ఆధారిత వ్యవస్థలను మెడికల్ రంగంలో ఉపయోగించుకునే అవకాశం ఏర్పడింది. 5G టెక్నాలజీల కారణంగా ఎక్కడికక్కడి నుంచో పరిజ్ఞానాన్ని క్షణాల్లో సాధించుకునే అవకాశం చిక్కింది. వాటి సాయంతో తాము కనిపెట్టిన రోబో మెషిన్ చేసే తల మార్పిడి విజయవంతమవుతుందని సంస్థ నమ్మకంగా చెబుతుంది. మరి బ్రెయిన్ బ్రిడ్జ్ ఆలోచనలు సక్సెస్ సాధిస్తాయో అన్నది తేలాలంటే మరో 8 ఏళ్ళు ఆగాల్సిందే.